ప్రజలైతే జగన్మోహన్ రెడ్డి అయితే మోసం చేయలేదు హండ్రెడ్ పర్సెంట్. ఎవరిని చూసినా మేము జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అన్నారు. ఏం జరిగిందో ఇంకా ఆ పైన దేవుడు తెలియాలి. కానీ జగన్మోహన్ రెడ్డి కట్టకాలని మేము జగన్మోహన్ రెడ్డి అంటే ఉంటాం. అది ప్రజలు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు మొత్తం జగన్మోహన్ రెడ్డి పక్కనే ఉన్నారు హండ్రెడ్ పర్సెంట్. కింద పడ్డాం లేస్తాం, రేపొద్దున కొడతాం హండ్రెడ్ పర్సెంట్. రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారు. ఆరు నెలల్లో ఈ కూటమి అనేది చీలిపోయింది. ఇది మూడు ముక్కలాట అయిద్ది. ఈ pawan kalyan ఈ బీజేపీ మళ్ళీ మూడు ముక్కలాట అయిద్ది, మళ్ళీ రిపీట్ అయిద్ది. ఏమొద్దు, జనాలకు భయం ఏమొద్దు. జగన్మోహన్ రెడ్డి అండగా ఉంటారు, పార్టీకి ఉంటా అండగా ఉంటారు, బాగుంటుంది. ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు. గెలిచారన్న, ఎవరు ఓట్లు అయితే గెలిచారు? tdp వాళ్ళు వేసి బీజేపీ వాళ్ళు వేస్తే pawan kalyan గెలిచారు. pawan kalyan సింగిల్గా ఏమన్నా గెలిచారా? సింగిల్గా గెలిస్తే పోయినసారి చూడలేదా ప్రజలు? ఏమన్నా ఇప్పుడు వీళ్ళు డబ్బులు కొట్టుకుంటున్నారు. ఇరవై నాలుగులో ఇప్పుడు గెలిచారు, ఓకే, ఇబ్బంది ఏం లేదు. ఎవరు ఎవరు ఓట్లు అయితే గెలిచారు? కానీ మా జెండా ఒకటే, మా నాయకుడు ఒకటే, మా గుర్తు ఒకటే. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి, మా జెండా ysrcp, మా గుర్తు ఫ్యాన్. మేము ఎవరి జెండాలు మొయ్యం, ఎవరికి ఓట్లు వేయం, అర్థమైందా? మా నాయకుడు ఒకటే, జగన్మోహన్ రెడ్డి.
ఏం ఆయన చాలా చెప్తూ ఉంటాడు, చెప్తాడు కానీ అమలు జరిగినప్పుడు ఆయన చేసింది అమలు జరిగింది అనేది మేము నమ్ముతాం. రెండు వేల పద్నాలుగులో చాలా చెప్పాడు అట్లాంటి, మరి మీకు తెలుసు అవన్నీ అవన్నీ అమలు జరిగినాయా? ఫిగర్ మాత్రం చెబుతాం, పెద్ద ఫిగర్ చెప్పాడు. ఇవాళ పేపర్లో వచ్చారు పదహారు వేలే వచ్చినాయి. మరి దాని గురించి ప్రజలు ఏమనుకుంటారు? మరి ఆయన చెప్పింది మొత్తం వదలాలి కదా, మరి ఆయన మొత్తం వదలడు. ఇప్పుడు మూడు సార్లు చూసాం, నాలుగోసారి కూడా చూద్దాం మరి ఆయన పరిపాలన ఎట్లా ఉంటుంది అన్నది. ప్రజలు కూడా మంచి పరిపాలన రావాలనే కోరుకుంటారు. అది మరి ఆయన ఎప్పుడు రెండు వేల పద్నాలుగులో ఎన్ని వాగ్దానాలు చేశాడో, ఎన్ని ఇచ్చాడో అనుభవించిన ప్రజలకు మాకు తెలుసు.
అంటే గతంలో ఏం చేయలేదంటారా chandrababu naidu గారు?
ఏం చేశాడో ఆయనకి తెలుసు కదా, అనుభవించిన వాళ్ళు మాకు తెలుసు కదా.
హ్మ్. హ్మ్.
అది నూట యాభై సీట్లు ఉండేవాడికి పదకొండు సీట్లు ఎందుకు వస్తాయి?
హ్మ్.
అవన్నీ డ్రామాలే.
హ్మ్.
డ్రామాలు వేసిన సంగతి వాళ్ళందరికీ తెలుసు, మరి ప్రజలకే తెలుసు, మరి వాళ్ళందరికీ తెలిసిన విషయమే అవన్నీ.
హ్మ్. హ్మ్.
డ్రామాలు కాకపోతే నూట యాభై సీట్లు వచ్చినాయి, పదకొండు సీట్లకి ఎందుకు పడిపోతాయి? ప్రజల్లో వ్యతిరేకత ఉన్నప్పుడు నూట యాభైకి పోయినా వంద పోయినా యాభై అని రావాలి. అసలు ఒక్కొక్క ఏరియా మొత్తం తుడుచుకు పెట్టిపోయింది కదా. కృష్ణా జిల్లాలో ఒక్క సీట్ లేదు, ఒక్కడి గెలవాలి ycp వాడు గెలిచారా?
లేదు.
మరి కృష్ణా జిల్లాలో ఒక పక్కన కాకపోయినా ఒక పక్కనైనా ఆయన మంచి చేసి ఉంటాడు కదా. ఇప్పుడు ఆయన మంచి చేయలేదు అనేవాడు ఎవడ కనపడలా. ఇప్పుడు అమ్మవాడు అన్నాడు, ఏదో పెన్షన్ పెంచాడు, ఇంకోటి ఏదో ఒకటి ఏదో ఒకటి ఆయన చాలామందికి మంచిగా చేశాడు. ఆ మంచి వలన ఆయనకి ఓట్లు వేస్తానన్న ధీమాతో ఆయన ఏవేవో చెప్పాడు, ఈయన ఏయో చెప్పాడు. ఆడవాళ్ళు వచ్చారు మాకే గుద్దేశారని ycp వాళ్ళంతా అనుకున్నారు. కానీ వీళ్ళు వెళ్ళి గుద్దిన సైకిల్కి గుద్దారు, ycp కి గుద్దల.
chandrababu naidu గారు జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువ పథకాలు ఇచ్చారు. మరి అమలు చేసే అవకాశం ఉందంటారా?
ఇవన్నీ చూ మనం చూసిన తర్వాతే చెప్పాలి ఆయన ఎంతవరకు చేస్తాడు అన్నది. ఇప్పుడు ఆయన చేసిన వాటికి బోళ్ళు అప్పులు చేశాడు అన్నాడు ఈయన, ఆయనకంటే ఎక్కువ పెట్టాడు ఈయన.
ఆ! ఆ!
ఆయన అప్పులు చేసినప్పుడు ఈయన ఎన్ని ఎన్ని అప్పులు చేయాలి? ఇప్పుడు అది కూడా మనం వేసి చూద్దాం. ఇప్పుడు ఆయన శ్రీలంక చేసినప్పుడు ఈయన ఏ లంక చేస్తాడు?
ఆ! అవును.
ఇప్పుడు ఆయన శ్రీలంకని ఇల్లే అన్నారు కదండి.
అవును.
ఇప్పుడు ఆయనకంటే ఎక్కువ చేస్తాను అంటున్నాడు ఈయన, మూడు వేలు నాలుగు వేలు చేస్తాను అంటున్నాడు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తాను అంటున్నాడు.
అవును.
పదిహేను పద్దెనిమిది ఏళ్ళు దాటిన ఆడవాళ్ళందరికీ నూట యాభై రూపాయలు పదిహేను వందలు ఇస్తాను అంటున్నాడు. ఇప్పుడు ఆయనకంటే ప్రణాళికలు ఈయన ఎక్కువ పెట్టినప్పుడు, ఆయన అప్పు చేసినప్పుడు ఈయన అప్పు చేయకుండా ఎట్లా చేస్తాడో, వాటిని ఎట్లా అమలు చేస్తాడో చూద్దాం.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కంటే chandrababu naidu ఎక్కువ పథకాలు పెట్టడం వల్ల ప్రజలు అటువైపు ఏమన్నా మొగ్గు చూపించారంటారా?
అయ్యే లేదు, దానికంటే మోసం ఎక్కువ జరిగిందండి. కాకపోతే రుజువులు లేవు. క్రితం పద్నాలుగు సంవత్సరాలు నువ్వు ప్రభుత్వం చేసావు, ప్రతివాడు నీకు తెలుసు, వాళ్ళందరినీ ఆకట్టి పారదంగావు. మూడు నాలుగు రోజులు ఎలక్షన్ ఉన్నందుగా పోలీసు వాళ్ళు మార్చేసావు, నీకు కావాల్సిన వాళ్ళు నువ్వు వేసుకున్నావు.
మొన్న జగన్ గారు పరిపాలన చేశారు. చేసినప్పుడు ఏం జరిగింది? chandrababu naidu గారు ఈ పథకాలు ఏంటి, ఈ డబ్బులు పంచడం ఏంటి, ఇది మరో శ్రీలంక అయిపోతుంది అన్నాడు. ఇప్పుడు ఆయనకి మించిన పథకాలు ఈయన ఇస్తానంటున్నాడు. ఇప్పుడు ఏమైపోద్ది ఈ రాష్ట్రం? ఏ లంక అయిపోద్ది? ఏదైనా కానీ నిజం మాట్లాడాలి. అది కార్పొరేటర్ అవనే, కార్యకర్త అవనే, రోడ్డు మీద నడిచేవాడు అవనే, ప్రజానాయకుడు అవనే, ఎంపీ అవనే, ఎమ్మెల్యే అవనే, ప్రధానమంత్రి అవనే, ముఖ్యమంత్రి అవనే, న్యాయం అనేది ఒకటి, వయసు అనేది ఒకటి ఉంటుంది. వయసుకు తగ్గ మాటలు మాట్లాడాలి, ఆలోచన చేయాలిగా. అతను కుర్రోడు, ఆయన ఏమైనా చేయగలడు. ఈయన వయసు ఎంత? డెబ్బై ఐదేళ్ళు. ఈయన ఏం చేయగలడు? మాట వరుసకి నీకు పదవి లేదనే ఉద్దేశంతో నువ్వు నీవు శ్రీలంక అయిపోతే, ఒక ముఖ్యమంత్రి పదవి ఆశించి ఈ డెబ్బై ఐదేళ్ల వయసులో ఒక జైల్లోకి వెళ్ళి వచ్చిన మనిషి మీద నువ్వు డెబ్బై డెబ్బై మంది ఎమ్మెల్యేలు గెలిచాడు. ఒక జైల్లోకి వెళ్ళి వచ్చిన మనిషి మీద నువ్వు నిలబడి ఆయనకి డెబ్బై డెబ్బై సీట్లు గెలిపించావు. తర్వాత సినిమా ఏమైంది? యాభై ఒకటికి వెళ్ళింది. అంటే నీ పరిపాలన ఎంత విధి విధానాలకు విరుద్ధంగా ఉందో ఆలోచించుకోమను. అందుకేగా ఆయనకి యాభై ఒకటి ఇచ్చారు. ఇప్పుడు chandrababu నాయుడిని ఏనాడు కూడా జగన్కి ఇచ్చినంత గౌరవం మానవ జన్మలో ఏ మనిషి కూడా ఇవ్వడు. ఆడు ఇచ్చాడే అంటే అది మానవ జన్మకే అవమానకరమైన విషయం. జగనన్న పేద ప్రజలకి చేసిన పనులు ఏ రాష్ట్రంలో ఏ ఎక్కడా కూడా ఎనీ ఎనీ రాష్ట్రం ఈయన్ని చూసి కొద్దిగా మనసు మార్చుకున్న ముఖ్యమంత్రులు చాలామంది ఉన్నారు. అదే జరుగుతుంది. ఇప్పుడు ఈయన వచ్చాడు, మూడు గ్యాస్ బండ్లు ఇస్తానంటున్నాడు. మొన్న ఒక్క పదిహేను వందలే ఇస్తానన్నాడు. ఇప్పుడు నలుగురు పిల్లలు ఉంటే నలుగురు పదిహేను వందలు ఇస్తాడంట, పదిహేను వేలు. ఇప్పుడు ఇంట్లో వీళ్ళకి యాభై వేలకి యాభై ఏళ్ళకే పింఛను ఇస్తాడంట. ఎన్ని సంవత్సరాలకి ఇస్తానన్నాడు పింఛను? యాభై సంవత్సరాలకే పింఛను ఇస్తాడంట. బస్సులు ఫ్రీ అంట. ఇవన్నీ ఇప్పుడు పథకాలు డబల్ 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 అయిపోయినాయి. చంద్ర ఈ chandrababu naidu ఏమన్నాడు? మన జగన్ వివరించి చెప్పాడు, ఇక్కడికే నాకు సినిమా కాలిపోతుంది, నువ్వు ఇస్తానన్నవి ఇస్తే దీనికి డబలు, నేనే అల్లాడిపోతున్నాను, నువ్వేమైపోతావో ఇక దేవుడే కాపాడాలి నిన్నే గెలిస్తే, నువ్వు గెలిస్తే మాత్రం అని కుండ బద్దలు కొట్టినట్టు ప్రజానీకానికి తెలియపరిచాడు.
జగన్ జనం ఓడించలేదు, మూడు పార్టీలు పెద్ద పార్టీలు కలిసి ఓడించారు జగన్. జగన్ కావాలని జనం ఓడించలేదు జగన్. జగన్ ఇవ్వాలి కాకుండా రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్ వస్తారు సీఎం,
ఆ! ఏంటి అంత నమ్మకం?
అంతే.
ఆ!
అంతే అన్నా. జనాలను ఎవడు మోసం చేశాడు జగన్?
ఆ!
జనాలను ఎవడు మోసం చేయలే. జగన్ కూడా జనం కూడా జగన్ మోసం చేయలేదు.
ఆ!
కాకపోతే బూతులు తిట్టుకోకూడదు రాజకీయ నాయకులు. వాళ్ళు బూతులు తిట్టారు, వీళ్ళు ఏం చేశారు? జనాలను చంపారు వీళ్ళు. అవునా కదా?
ఆ!
రాజకీయం అంటే ఎలా చేయాలా? ఇలా తెలియలేదు. ఇది ఆంధ్ర వాళ్ళే కదా, రాష్ట్రాన్ని పరిపాలించారు. తెలంగాణ ఆంధ్రాన్ని రా మూడు రాష్ట్రాన్ని పరిపాలించారు. పరిపాలించిన వాళ్ళు ఎలా ఉండాలా? తెలంగాణలో ఎవడన్నా ఉమ్మడి రాష్ట్రాన్ని పరిపాలించాడా? అయినా వాళ్ళు ఎలా చేసుకుంటున్నారు? పెదలను అప్పుడుగా చూసుకుంటున్నారు. ఎవరు గెలిచిందని తిట్టుకుని కొట్టుకుంటున్నారా?
అవును. ఆ!
ఈ ఎదలు ముగ్గురు ఎదవలు ఇలా ముగ్గురుని రాష్ట్రాన్ని చూడాలా?
ఆ!
పెదలు కొట్టుకోకూడదు, అలాగే వాళ్ళ బూతులు తిట్టకూడదు.
ఆ!
వాళ్ళ బూతులు తిట్టారు. జగన్ జగన్ ఓడిపోలేదు. జగన్ వాళ్ళ బూతుల మంత్రులు అన్నవాళ్ళు వాళ్ళు ఓడించారు. పెదలు ఏం ఓడించలేదు జగన్. జగన్ ఏళ్ళు ఓడించారు ముగ్గురు కలిసి.
ఆ!
అవునా? జగన్ సింగల్గా అయితే ఇప్పుడైనా సీఎంఏ జగనే.
ఓకే. అంటే ల్యాండ్ టైటిల్ యాక్ట్ కానీ
అది జనాలకే తెలియదు అసలు.
ఆ!
జనాలు తెలియక జనాలకు అలా ఎక్కించారు వాళ్ళు.
ఆ!
ఇప్పుడు ముగ్గురు చెప్పిన మాట అంటారు తప్ప ఒకటి చెప్పిన మాట అంటారు కదా ఎవడన్నా.
అంటే జగన్ జగన్ మీద ఎక్కువ పథకాలు ఇస్తాను, chandrababu naidu ఆయన పథకాలే నమ్మారు అంటున్నారు కదా!
ఇచ్చినాడు చూద్దారు, ఇచ్చినాడు వాళ్ళ ఎంత ఇస్తారో వీళ్ళు ఎంత ఇస్తారో అప్పుడు జనాలు తెలుస్తుంది.
ఆ!
అవునా కదా?
అంటే ఐదు ఐదు ఇట్ల మీద సంతకం కూడా పెట్టాడు కదా!
పెట్టిందా పెట్టడం వాళ్ళని పెట్టచ్చానా?
ఆ!
పెట్టింది వచ్చిన తర్వాత జనం చెప్తారు.
ఆ!
అవునా కదా? జగన్ మా జగన్ ఇచ్చి ఇచ్చిన చేసాడా అది chandrababu ఇచ్చి అన్నది జనంకి ఇంకొక ఆరు నెలలు పోతే కానీ తెలదాం.
ఆ!
ఆరు నెలలు పోతే తెలుస్తుంది.
ఓకే.
కాకపోతే బూతులు తిట్టుకోకూడదు.
ఆ!
వాళ్ళ ముగ్గురు నాయకులు ఒకటే, chandrababu naidu జగన్ అన్నవాళ్ళు ముగ్గురు ఒకటే.
అదే.
వాళ్ళ లేబర్ తిడుతున్నారు.
pawan kalyan.
జగన్నే లేబర్ని తిట్టింది, జగన్ లేబర్తో తిట్టించాడు chandrababu నాయుడిని.
ఆ!
అలాగని chandrababu naidu కూడా లేబర్తో తిట్టింది ఎలాగా వాళ్ళ పరువు పోద్ది. ముందు పక్క రాష్ట్రాన్ని పెట్టి నేర్చుకోవాలి మనవాళ్ళు.
ఆ!
అక్కడి నుంచి ఇక్కడి నుంచి అక్కడ పోయారు బతకనాకు లేబర్ అంతానే.
ఆ!
ఎందుకు పోయారు? ఇక్కడ తిరంగాక అక్కడ పోయారు.
ఆ!
వాళ్ళు రేవంత్ రెడ్డి అంత అంత రేవంత్ రెడ్డి ఏం చేశాడు? మంత్రి చేశాడా? ఏం చేశాడు?
ఆ!
సీఎం అయ్యాడు. తిట్టు తిడుతున్నాడా కొట్టిస్తున్నాడా ఎవరన్నా? వీళ్ళు మాట్లాడితే బూతులే, వాళ్ళు వస్తే బూతులు, వీళ్ళు వస్తే జనాన్ని కొట్టడం. ఏ రాష్ట్రం ఏం బాగుపడితే పోకపోతే ఏం చేస్తారు?
ఆ!
వీళ్ళు ఎలా కొట్టుకుంటుంటే ఉన్నవాళ్ళు కూడా ఏం చేస్తారు?